ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో భాగంగా విజయనగరం జిల్లాలోని షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలకు చెందిన కుటుంబాలకు ఉచితంగా సౌర విద్యుత్ అందించే పథకాన్ని జనవరి మొదటి వారంలో ప్రారంభించాలని విజయనగరం జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి ఆదేశించారు. అర్హులైన ప్రతి ఇంటిపైన రెండు కిలోవాట్ల సామర్థ్యం కలిగిన సౌర విద్యుత్ ఫలకాలను ప్రభుత్వం ఎటువంటి ఖర్చు లేకుండా ఉచితంగా ఏర్పాటు చేయనుందని, దీనిని లబ్ధిదారులకు త్వరితగతిన అందజేయాలని సూచించారు. ఈ పథకం అమలుపై జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి ఏపీఈపీడీసీఎల్ ఎస్సీ ఎం లక్ష్మణరావుతో పాటు సంబంధిత సంస్థల ప్రతినిధులతో తమ ఛాంబర్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. పనులను వేగవంతం చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి వారంలోనే మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు మరియు ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని అధికారులకు ఆదేశించారు. ఈ పథకం ద్వారా వేల కుటుంబాలకు విద్యుత్ బిల్లుల భారం తగ్గి శాశ్వత ప్రాతిపదికన వెలుగులు నిండనున్నాయి.